ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. శ్రీ సద్గురు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే గురూజీ సదానంద్ గారిని సంప్రదించండి. విద్య, ఉద్యోగము, వ్యాపారము, ప్రేమలో విఫలమవ్వటం, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, కోర్టు సమస్యలు, శత్రువులో చెడు ప్రయోగములు, ఇలాంటి సమస్యలు ఏవైనా సరే గురూజీ గారు పరిష్కారం అయితే చూపబడతారు. అలానే ఫే పేరు, ఫోటో, వయసు బట్టి సంపూర్ణ జ్యోతిష్యం అయితే ఇక్కడ చెబుతారు. సమస్య ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ శాశ్వత పరిష్కారం కొరకు గురూజీ గారి మీద నమ్మకంతో nine three four six nine five one six four సిక్స్కి కాల్ చేసి గురూజీ గారిని సంప్రదించండి. నమ్మకంతో ఫోన్ చేయండి. ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు దూరమైన తర్వాత ఇప్పటికీ కూడా వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా ఇంకెవరి గురించైనా ఆలోచిస్తున్నారా? అంటే వాళ్ళ మనసులో ఇప్పటికీ మీరే ఉన్నారా లేక ఇంకెవరైనా ఉన్నారా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం అన్నమాట. ఇదేంటంటే జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, కనెక్ట్ అవ్వదు కూడా. సో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అలానే పర్సనల్ రీడింగ్ కోసం అయితే నెంబర్ అనేది డిస్ప్లే చేస్తున్నాను కదా, సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఫ్రీ కాదండి, chargeble అనమాట. సో ఎవరికైనా సరే వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్ బట్టి ఖచ్చితంగా రీడింగ్స్ అవసరము అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ అయితే నేను డిస్ప్లే చేస్తున్నాను కదా, స్క్రీన్ పైన ఉంది కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో ఇప్పుడు వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు దూరమైన తర్వాత మీ గురించి ఆలోచిస్తున్నారా లేక వాళ్ళ మనసులో ఇంకెవరైనా ఉన్నారా, అంటే మీరే ఉన్నారా లేక ఇంకెవరైనా ఉన్నారా అనేది మనం చూద్దాము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది కూడా రీడింగ్ తీసుకున్న వాళ్ళు పాజిటివ్గా నాకు రెస్పాండ్ అవుతున్నారు, చాలా హ్యాపీగా ఉందండి. అండ్ కొంతమంది ఏంటి అంటే సో అంటే మీరు మాకు బాగా రెస్పాన్స్గా ఉన్నారు, అంటే రీడింగ్ అయిపోయిన తర్వాత కూడా మా ప్రాబ్లమ్స్ వినడం కానీ మాకు సపోర్ట్గా ఉన్నారని చాలామంది చెప్తున్నారు. సో ఆ ఫీల్ అనేది నాకు చా చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ఎవరికైనా సరే ఎవరైనా సరే పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళు సో రీడింగ్ అయిపోయిందిలే అని చెప్పి ఇంకా నేను లైట్ తీసుకోనండి. మ్యాక్సిమం నేను వాళ్ళతో టచ్లో ఉండి సో మ్యాక్సిమం నేను గైడ్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఇంకొచ్చేసి మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి, మళ్ళీ సోది ఎక్కువ వద్దు. సో ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ నుండి దూరం అయిపోయిన ఈ వ్యక్తి ఇప్పటికీ మీ గురించి ఒక ఎమోషనల్ బాండ్ అనేది ఫీల్ అవుతున్నారని చెప్పొచ్చు అనమాట. ఇద్దరి మధ్య కనెక్షన్ ఏంటంటే బలంగా అంటే స్ట్రాంగ్గా ఉండేది కదా ఉండేది. సో ఇంకా ఈ ఆ ఫీలింగ్స్ అనేటివి అతను మర్చిపోలేకపోతున్నారనమాట. అట్రాక్షను అండ్ ఎఫెక్షను ఇంకా మనసులో చాలా అయితే ఉన్నాయండి అతనికి. సో మీ మధ్య జరిగిన అంటే ఏ సిచ్యువేషన్ అయినా సరే వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు అండ్ ఎమోషనల్ బాండ్గా అయితే ఇంకా ఫీల్ అవుతున్నారనమాట. సో తనకి మీ మీద ఉన్న అట్రాక్షన్ కానీ ఎఫెక్షన్ కానీ ఏది కూడా పోలేదు, వాళ్ళ మనసులో ఇంకా స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నారనమాట. కానీ చాలా బర్డన్ are stress కూడా ఫీల్ అవుతున్నారండి వీళ్ళు. మనసులో చాలా థాట్స్ ఉన్నాయన్నమాట. సో ఎలా ఎలా అంటే ఈ రిలేషన్షిప్ వల్ల వాళ్ళు చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, చాలా బర్డన్గా ఉన్నారు. పర్సనల్గా అయినా సరే ఇప్పుడు చాలా కష్టపడుతున్నారనే ఫీలింగ్లో ఉన్నారనమాట. సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఆ స్ట్రెస్ ఇదంతా ఉండడం వల్ల వీళ్ళకి ఏదైనా గుర్తొచ్చినప్పుడు ఒక బర్డన్ ఫీలింగ్ అనేది ఉందన్నమాట. సో సో మీ ప్రజెన్స్ ఏంటంటే ఇంకా వాళ్ళని ఇంపాక్ట్ చేస్తుందని చెప్పి చెప్పొచ్చు. సో మీ ఎనర్జీ వాళ్ళకి చాలా కనెక్ట్ అవుతూ ఉందండి. చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారనమాట వాళ్ళు. అంటే ఇప్పటికీ వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ ఎనర్జీని అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అలానే మీ ఎనర్జీని వా మీ ఎనర్జీ ఏంటంటే వాళ్ళని సరెండర్ చేస్తుందన్నమాట. అంటే వాళ్ళు ఏ వేరే ఏది ఆలోచించాలన్నా సరే మీ గురించే థాట్స్ రావడం, మీ గురించి ఆలోచించడము, మీతో ఉన్న బాండింగ్ గుర్తుకు రావడము, ఎమోషనల్గా మీ మీతో అంతా అటాచ్ అయిపోయారనమాట వీళ్ళు. సో వీళ్ళ మైండ్లో కానీ మనసులో కానీ మీ గురించి ఆలోచనలు ఉన్నాయండి, వేరొకరి గురించి అయితే ఆలోచించట్లేదు. ఇప్పుడు వాళ్ళు ఏంటి అంటే దీని నుంచి ఎలా బయటపడాలి, ఈ థాట్స్ నుంచి నేను ఎలా బయట రావాలి అనే ఆలోచనలో ఉన్నారనమాట. వాళ్ళైతే టైం తీసుకుంటున్నారండి పర్సనల్గా. అంటే వాళ్ళకి ఏంటంటే ఈ థాట్స్, ఈ ఎమోషన్స్ అంతా కూడా పర్సనల్గా రిఫ్లెక్ట్ చేస్తుందన్నమాట. కన్ఫ్యూజన్తో ఉండడం వల్ల ఏంటంటే ఒక క్లారిటీ కోసం వాళ్ళు వాళ్ళల్లోనే చాలా ఆలోచనలను అయితే వాళ్ళు ఆలోచించుకుంటూ ఉన్నారనమాట. ఇక్కడ ఏంటంటే ఓపిక అనే అనేది చాలా ఇంపార్టెంట్ అండి. వాళ్ళు చాలా టైం తీసుకుంటున్నారనమాట ఏంటంటే ఒక క్లారిటీకి రావడానికి. సో రిజల్ట్ అనేది ఇమిడియే ఇమీడియట్గా లేకపోవచ్చు, అంటే మీకు అనిపించకపోవచ్చు అనమాట. వాళ్ళకి ప్రేమ లేదు, ఏం లేదు, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు అలా ఇలా అని. కానీ వాళ్ళైతే వెయిటింగ్ పేస్లోనే ఉన్నారని చెప్పొచ్చు అనమాట. చాలా వెయిట్ చేస్తున్నారు మీకోసం అయితే వాళ్ళు. అయితే మీకు అలా అనిపించదు అనమాట. వాళ్ళేమో హ్యాపీగా ఉన్నారులే అలా ఇలా అనేది మీకు అనిపిస్తుంది. ఇక్కడ చాలా ఓవర్ థింకింగ్ అండ్ సెల్ఫ్ అంటే ఏమంటారు వాళ్ళు ఈ పెయిన్ నుంచి ప బయట రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. అలానే చాలా ఓవర్ థింకింగ్ ఉందన్నమాట. సో ఇంకా వాళ్ళని వాళ్ళే రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారండి, ఇవన్నీ కూడా బయట పడకుండా ఉండాలి అనేసి. వాళ్ళు తన థాట్స్లో అంటే మీ గురించి ఆలోచించే ఆలోచనలో వాళ్ళు ట్రాప్ అయిపోయినట్టున్నారనమాట. మీ గురించి మర్చిపోవాలని కూడా ట్రై చేస్తున్నారు, కానీ వాళ్ళకి అస్సలు మీ నుండి అసలు ఫ్రీడమే దొరకట్లేదండి చెప్పాలి అంటే. అంత కన్ఫ్యూజన్గా ఉన్నారనమాట వాళ్ళు. వాళ్ళు ఇంకా మీ గురించి ఆలోచిస్తూనే ఉన్నారండి, కానీ చాలా బడన్గా కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. ఇప్పటికీ క్లారిటీ రావడానికి వాళ్ళకి చాలా టైం అయితే పడుతుంది. ఇంకా వచ్చేసి ఏంటంటే వాళ్ళు ఒక థింకింగ్ పేస్లోనే ఉన్నారనమాట.
సో ఈ థింకింగ్ నుండి వాళ్ళు బయటికి వచ్చి క్లియర్గా మాట్లాడే స్కోప్ అయితే ఉందండి. కొంచెం ఓపిక్గా ఉండండి. అలానే నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్ని మెయింటైన్ చేయడం అయితే బెటర్ అండి. నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, నెగిటివ్గా ఏదేదో ఆలోచించుకోకుండా కొంచెం పాజిటివ్గా కొంచెం ఓపికతో అయితే వెయిట్ చేయండి. ఈ పర్సను మిమ్మల్ని అప్రోచ్ అవుతారు, కాంటాక్ట్ అవుతారనమాట. సో ఎందుకంటే వాళ్ళు మీ గురించి అంతలా ఆలోచిస్తున్నారండి. సో ఈరోజైతే చాలా పాజిటివ్ ఎనర్జీ అంటే పాజిటివ్ రీడింగ్ అయితే వచ్చిందండి. క్లియర్గా సజెస్ట్ చేస్తుందండి ఈ కార్డ్స్ అయితే. ఎమోషనల్ బాండింగ్ ఇంకా ఉందండి, ఎస్పెషల్లీ మీతో, మీ మీద. అండ్ ఈ కార్డ్స్ ఏంటి అంటే వాళ్ళల్లో ఒక బర్డన్ ఉంది. అంటే మీ గురించి ఆలోచన వచ్చినప్పుడు చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. అంటే వాళ్ళల్లో వాళ్ళే ఆత్మవిమర్శన అంటారు కదా, ఆ విధంగా ఆలోచిస్తూ చాలా డీప్ అండ్ డెప్త్గా ఆలోచిస్తున్నారండి. సో ఇలా ఆలోచించడం వల్ల వాళ్ళకి బర్డన్ ఎక్కువైపోతుందన్నమాట. కానీ వాళ్ళు ఓపిక్గా ఉన్నారనమాట. అంటే ఒక క్లారిటీ వచ్చిన తర్వాతనే ఏదైనా బయట చెప్పాలి, I mean మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అనేసి అనుకుంటున్నారు. సో వాళ్ళైతే ఇప్పుడు ఆలోచించి ఆలోచించి ఒక రిజల్ట్ కోసం కూడా వెయిట్ చేస్తున్నారండి. కానీ కొంచెం టైం తీసుకుంటున్నారు క్లారిటీ కోసము. సో మీ గురించి వాళ్ళు ఇంకా ఎఫెక్షన్తోనే ఆలోచిస్తున్నారు అని అర్థం చేసుకోండి. ఇంకా వేరే పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అని చూస్తే ఈ స్ప్రెడ్లో అంటే ఇప్పుడు మనం తీసిన కార్డ్స్లో అయితే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అంటే అతని మైండ్లేకి కానీ మనసులేకి కానీ ఆలోచనలేకి కానీ వేరొక పర్సన్ అయితే లేరండి, రాలేదు. మీ గురించే వాళ్ళ ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. అలానే కన్ఫ్యూజన్లో ఎమోషనల్ ఎమోషనల్గా చాలా ట్రాప్ అయిపోయిన సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. మీ ఎనర్జీ వాళ్ళ మైండ్లో స్టిల్ స్ట్రాంగ్గా ఉందండి. మీరైతే ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఈ వ్యక్తి మనసులో మీరు మాత్రమే ఉన్నారు, మీ గురించి మాత్రమే ఆలోచనలు ఉన్నాయి. వాళ్ళు మీ గురించి ఆలోచించి ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, క్లారిటీకి రాలేదు, చాలా బర్డన్గా ఉన్నారు, ఓవర్ ఎమోషనల్లో ఉన్నారు, ఓవర్ థింకింగ్లో ఉన్నారు. ఇలా చాలా చాలా వాళ్ళ మనసులో అయితే నడుస్తూ ఉన్నాయి. మీరైతే ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీ పర్సన్ మీకోసమే వెయిట్ చేస్తున్నారు, మీ ఆలోచనలోతోనే ఉన్నారనమాట. మళ్ళీ నేను ఒక మంచి రీడింగ్తో కలుస్తా. జై సాయిరామ్.